హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీ గోంగూర పచ్చడిని చూపించబోతున్నా. గోంగూర అనగానే మనందరికీ నోట్లో వాటర్ ఊరుతున్నాయి కదా. గోంగూరలో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల వారానికి ఒక్కసారైనా ఈ గోంగూరని తీసుకోవాలి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ధనియాలు, ఇలా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఈ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ పచ్చిమిర్చిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ పోసుకొని మనం శుభ్రంగా వాష్ చేసుకున్న గోంగూరని వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, గోంగూర ఉడికిపోయింది. ఒకసారి పూర్తిగా కలుపుకొని ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గోంగూరని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని మిక్సీలో వేసుకొని కొన్ని వెల్లుల్లి, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం పూర్తిగా చల్లారిన గోంగూరను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న గోంగూర చట్నీని ఇందులో వేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. రెడీ అయిపోయింది మన గోంగూర చట్నీ. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్. మనం వేడివేడి అన్నంలో ఈ గోంగూర చట్నీ వేసుకొని తినండి. ఎంత తింటున్నామో మనకే తెలియదు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.